Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. మెగా పవర్ స్టార్ Ram Charan ఇక రానున్నవన్నీ మంచి రోజులే, సెలబ్రేట్ చేసుకునే రోజులంటూ సోషల్ మీడియాలో కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఎట్ ప్రజెంట్ పెద్ది సినిమాలోని చికిరి పాటతో ట్రెండింగ్లో ఉన్న చరణ్ ఈ సినిమాతో ఫిలిం లవర్స్లో పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేశాడు. దీంతో ఈ మూవీ ఎలాగైనా దిమ్మ తిరిగే బిజినెస్ చేస్తుందని ఫిలిం అనలిస్టులు చెబుతున్నారు. ఈ సినిమా తర్వాత సుక్కు డైరెక్షన్లో చరణ్ మరో ఐకానిక్ సినిమా చేస్తున్నారని, ఆ సినిమా కూడా ఖచ్చితంగా విమర్శకుల ప్రశంసలు అందుకోవడంతో పాటు సూపర్ డూపర్ హిట్ అవుతుందని మెగా ఫ్యాన్స్ కోట్ చేస్తున్నారు. సినిమాలకు తోడు పర్సనల్ లైఫ్లో చరణ్ మరోసారి తండ్రి కావడం కూడా ఈ స్టార్ హీరోకు అమితానందాన్ని ఇస్తుందని, ఇలా రానున్న రోజులు చరణ్కు చాలా మంచి రోజులంటూ ఫ్యాన్స్ చెబుతున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా తెరకెక్కుతున్న latest movie S S M B twenty nine. Rajamouli దర్శకత్వంలో గ్లోబల్ రేంజ్లో రూపొందుతున్న ఈ సినిమా నుంచి ఫస్ట్ అఫీషియల్ అప్డేట్ ఇచ్చారు జక్కన్న. విలన్ గా నటిస్తున్న పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ ను రివీల్ చేశాడు. కుంభా అనే పాత్రలో కనిపించబోతున్నాడు తన విలన్ అంటూ చెప్పుకొచ్చాడు. యంగ్ టైగర్ NTR సన్నగా అయ్యాడంటూ, బక్క చిక్కాడంటూ రీసెంట్ గా సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి. ఆయనపై పలు మీమ్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇలా మీమ్స్ చేస్తూ తమ అభిమాన హీరోను విమర్శిస్తున్న వారిని తాజాగా టార్గెట్ చేసింది యంగ్ టైగర్ ఆర్మీ. రీసెంట్గా ఎయిర్పోర్ట్లో మీసం మెలేస్తున్న NTR ఫోటోను షేర్ చేస్తూ తమ అభిమాన హీరోను వైరల్ చేస్తోంది. తమ అన్న సన్నగా కాదు సైలెంట్గా దిగే బాక్లా ఉన్నాడంటూ డ్రాగన్ సినిమాతో అది చూస్తారంటూ విమర్శకులకు కౌంటర్ ఇస్తోంది. కార్తీక దీపం సీరియల్తో తెలుగు టూ స్టేట్స్లో స్టార్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న ప్రేమి విశ్వనాథ్ ఇప్పుడు తన రెమ్యూనరేషన్ వార్తలతో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నారు. ఎట్ ప్రజెంట్ కార్తీక దీపం టూ సీరియల్లో యాక్ట్ చేస్తున్న ఈమె ఈ సీరియల్లో నటించేందుకు గాను నెలకు పది లక్షల చొప్పున ఏడాదికి కోటి ఇరవై లక్షల రూపాయలను రెమ్యూనరేషన్గా అందుకుంటున్నారట. అంతేకాదు పలు ఎండార్స్మెంట్స్తో భారీగానే సంపాదిస్తున్నారట. ఇక రెమ్యునరేషన్ కాకుండా ప్రేమి విశ్వనాథ్ ఆస్తులు కూడా తెలుగు టూ స్టేట్స్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. యాభై కోట్ల వరకు ఆస్తులు, రెండు లగ్జరీ కార్లు, విలాసవంతమైన బిల్డింగ్ ఈమెకుందని టాక్. సంక్రాంతికి వస్తున్న మూవీ మరో అరుదైన ఘనతను సొంతం చేసుకుంది. ఈ నెల ఇరవైన గోవాలో జరగనున్న International Film Festival of India award వేడుకలో మన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రదర్శనకు ఎంపికైంది. ఇండియన్ పనోరమా ఫీచర్ ఫిల్మ్స్ విభాగంలో ఈ మూవీ అఫీషియల్గా ఎంపికైంది. ఈ విషయాన్ని నిర్మాణ సంస్థ Sri Venkateswara creations social media వేదికగా పంచుకుంది. టాలీవుడ్లో సరికొత్త బెంచ్ మార్క్ క్రియేట్ చేసిందని మేకర్స్ ట్వీట్ చేశారు. రెండు నెలల క్రితం ఓజీ సినిమాతో సక్సెస్ అందుకున్న తెలుగు దర్శకుడు సుజీత్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ ఫోటోలు పోస్ట్ చేశాడు. ఏకంగా దిగ్గజ సచిన్తో పాటు పనిచేస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. రీసెంట్గా ఓ పెయింట్ సంస్థకు సంబంధించిన యాడ్ షూట్ చేసిన సుజీత్ ఆ యాడ్ను డైరెక్ట్ చేయడంలో భాగంగా క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ను మీట్ అయ్యాడు. సదరు యాడ్ బ్రాండ్ అంబాసిడర్గా ఆయన్ను డైరెక్ట్ చేశాడు. ఇక ఈ విషయాన్ని తాజాగా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నాడు స్టార్ డైరెక్టర్.
పాప్ రారాజు మైకేల్ జాక్సన్ జీవితం ఆధారంగా ఓ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో మైకేల్ జాక్సన్ తమ్ముడి కొడుకు జాఫర్ జాక్సన్ టైటిల్ రోల్లో నటిస్తున్నారు. గతంలో కొన్ని మ్యూజిక్ సింగిల్స్ చేసిన జాఫర్కు ఇది తొలి ఫీచర్ ఫిల్మ్. ఆంటోయిన్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా ఏప్రిల్ ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. మోహన్ లాల్ హీరోగా తెరకెక్కిన తుడురం సినిమాకు అరుదైన గౌరవం దక్కింది. యాభై ఆరవ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కు ఇండియన్ పనోరమా విభాగంలో ఈ సినిమా ఎంపికైంది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు మోహన్ లాల్. ఈ ఫిలిం ఫెస్టివల్ నవంబర్ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు గోవా వేదికగా జరగనుంది. అవతార్ త్రీ ప్రమోషన్స్ ఇండియాలోనూ భారీగా నిర్వహిస్తారని ఎదురు చూస్తున్న అభిమానులకు షాక్ ఇచ్చింది చిత్ర యూనిట్. గ్లోబల్ రేంజ్లో అవతార్ ప్రీమియర్స్ను అనౌన్స్ చేసింది మూవీ టీం. ఈ లిస్ట్లో ఇండియా అయితే లేదు. అవతార్ సిరీస్లో థర్డ్ ఇన్స్టాల్మెంట్గా వస్తున్న ఫైర్ అండ్ యాష్ డిసెంబర్ పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. కోలీవుడ్లో విజయ్ అజిత్ ఫ్యాన్స్ మధ్య ఇప్పుడు ఫ్యాన్ వార్ నడుస్తూనే ఉంటుంది. రీసెంట్గా విజయ్ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నేపథ్యంలో మరోసారి ఈ స్టార్ హీరోల మధ్య ఫ్యాన్ వార్ షురు అయింది. దాంతోపాటే విజయ్ అజిత్ మధ్య కూడా వ్యక్తిగతంగా విభేదాలున్నాయని కోలీవుడ్లో మరోసారి టాక్ బయటకు వచ్చింది. ఈ క్రమంలోనే ఈ టాక్పై అజిత్ రియాక్ట్ అయ్యాడు. ఎవరితో తనకు శత్రుత్వం లేదంటూ తేల్చి చెప్పాడు. కొందరు పని కట్టుకొని ఇలాంటి విభేదాలు సృష్టించి ఫ్యాన్ వార్కు కారణమవుతున్నారంటూ సీరియస్ అయ్యాడు. తానెప్పుడూ విజయ్కు మంచి జరగాలనే కోరుకుంటానంటూ చెప్పుకొచ్చాడు.